బండి షోరూమ్ కండిషనే. మీకు ఇంకా షోరూమ్ బండ్లు తీసుకునే కంటే మీకు ఒక 60-70 వేలకి అయితే తక్కువ దొరుకుతాయి. సో తప్పకుండా ఒకసారి అయితే శ్రీ సాయి మోటార్స్ విజిట్ చేయండి. ఈ కండిషన్ లో అయితే మీకు ఎక్కడ దొరకవు. నేను చెప్తున్నా కదా, ఎన్ని సంవత్సరాల నుంచి వీడియో చేస్తున్నా, ప్రతి షాప్ తిరుగుతున్నా. సో ఈ కండిషన్ లో అయితే ఎక్కడ దొరకవు మీకు ఈ ప్రైస్. చూసుకోండి, ఇది కూడా 24 మోడల్, కాకపోతే ఓల్డ్ డిజైన్ ఉంది.
24 మోడలే. ఇది 23 మోడల్.
ఓకే,
దీంట్లో డిజిటల్ వచ్చింది ఒకటి, ఇది డిజిటల్ మీటర్ వచ్చింది, అంటే నార్మల్ మీటర్.
డిజిటల్ మీటర్ వచ్చింది. ఓకే ఓకే, ఓల్డ్ మీటర్
అదే మన 24లోనే చాలా మంది ఓల్డ్ మీటర్ కావాలని అడుగుతారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి.
ఇష్టపడుతున్నారు చాలా మంది, ఎందుకంటే అది అంత ఎక్కువ ఇష్టపడతలేదు చాలా మంది. ఓకే, ఆప్షన్ ఉంది, ఏది కావాలన్నా అది లేటెస్ట్ డిజైన్ కావాలన్నా ఓల్డ్.
9000 తిరిగింది వెహికల్ వచ్చేసి. వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం. 24లో చాలా మంది ఇప్పుడు ఏంటంటే ఇది లేటెస్ట్ మోడల్ డిజిటల్ వస్తుంది. ఇది వచ్చేసి నార్మల్ గా మన కొంతమంది ఈ మీటర్ కావాలని అడుగుతారు అంతే.
అవును, ఈ దీంట్లో ఉన్న కిక్ వేరు. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము సో మీకు తెలిసిందే కదా, ఈ బెస్ట్ బైక్స్ ఎక్కడ దొరుకుతాయి, షోరూమ్ బైక్స్ ఎక్కడ దొరుకుతాయి, తక్కువ ప్రైస్లు ఎక్కడ దొరుకుతాయి, అదే మనకు బల్కంపేటలో ఉన్నటువంటి శ్రీ సాయి మోటార్స్. సో మల్లికార్జున్ అన్న అయితే ఉన్నాడు, ప్రైజులు అన్ని చెప్పేస్తాడు మీకోసం. లాస్ట్ టైం చెప్పినట్లే ఎన్ఎస్లు ఇంకా లేట్ అయిపోయినాయి అబ్బా, నిన్న కొంచెం ఈవినింగ్ వచ్చాను, సో అందరూ టైర్డ్ అయిపోయింది. ఇవాళ మార్నింగ్ మాత్రం 3 బండ్లు అయితే వెళ్ళిపోయినాయి ఎన్ఎస్లు. కాకపోతే ఇప్పటికైనా కూడా ఉన్నాయి, మీకు బాగానే ఉన్నాయి. R15, తర్వాత ఎన్ఫీల్డ్, బుల్లెట్లు, MT-15, MT-15 కూడా ఇందాక ఒకటి వెళ్ళిపోయింది, ఇంకోటి ఉంది మనకు. సో చాలా సూపర్ కండిషన్ లో ఉంది, అన్ని కూడా బెస్ట్ ప్రైస్ లో ఉన్నాయి. సో నెక్స్ట్ ఇయర్ నుంచి మనము శ్రీ సాయి మోటార్స్ అయితే ఫస్ట్ అవర్ లో, ఫస్ట్ హాఫ్ అన్ అవర్ 1 అవర్ లో మాత్రము మన మెంబర్షిప్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే లైవ్ లేక వస్తుంది. బెస్ట్ కండిషన్ లో బైక్స్ తీసుకోవాలంటే మెంబర్షిప్ తీసుకోండి. సో మినిమం ఉన్న మెంబర్షిప్ అయినా తీసుకోండి. సో మీకైతే తొందరగా బండ్లు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో రండి చూసేద్దాం.
అన్న నమస్తే.
నమస్తే, శ్రీసాయి మోటార్స్ తరఫు నుంచి మన రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ హార్దిక welcome అండి. ఈసారి మన క్రిస్మస్కి న్యూ ఇయర్కి ఆఫర్ కింద మన వెహికల్స్ అన్ని కొత్త వెహికల్స్ తీసుకొస్తామని చెప్పాం కదా, చెప్పిన విధంగానే కొత్త వెహికల్స్ తీసుకొచ్చాము. అన్ని NS 200, KTM Duke 200 ఒకటి వచ్చింది, ప్లస్ Pulsar, ఫస్ట్ టైం Burgman, first time చాలా వెహికల్స్ వచ్చాయి.
చాలా బండ్లు ఉన్నాయి, చాలా
మనం చూసుకుంటూ వెళ్ళిపోదామా?
అన్ని ఎప్పుడు ఇట్లానే కొత్తగా చేస్తుంటావు.
కొత్త అంటే మనం తేవాల్సిన కొత్త కస్టమర్స్ కావాల్సింది
సో గాయ్స్ తప్పకుండా శ్రీ సాయి మోటార్స్ కూడా మనం ఎంకరేజ్ చేద్దాం, ఎందుకంటే చాలా బండ్లు వస్తున్నాయి అండ్ మనకు నెలకు 2 వీడియోలు అయితే ఇస్తున్నారు. ఇది అర్థం చేసుకోండి. మీకు మంచి మంచి కండిషన్ లో బెస్ట్ ప్రైజ్ అయితే బండ్లు వస్తున్నాయి, అది చూసుకోండి. అండ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇవాళ December 24 morning Christmas ఉంది, పిల్లలు ఊరు వెళ్దామని గోల గోల చేస్తున్నారు. అయినా కూడా నేనైతే
పాపం నా కోసం అని చెప్పేసి ఈరోజు
ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయిందన్నా, 5 అయిందా? 5:30 5:30 అయింది.
5:30 అయింది.
ఈ టైంలో చేస్తున్నాము. సో అర్థం చేసుకొని నా ఎఫర్ట్స్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇదంతా మీకోసమే చేస్తా ఉన్నాను. మీకైతే ఫైనాన్స్ కూడా దొరుకుతుంది అన్న విషయాలన్నీ చెప్తాడు అన్న, చెప్పేసాను. ఇంకా
ఇది వచ్చేసి KTM Duke 200 2024 model. Vehicle cost వచ్చేసి 1,85,000 ఇచ్చేస్తాము.
1,85,000, 1,85,000కే చూసుకోండి.
1,85,000.
మోడల్ అన్న
Duke 200, Duke 200 2024,
24 model, 24 model అంట. 24 మోడల్ ఎవరు ఇస్తున్నారు? 24 మోడల్ ఎవరు ఇస్తున్నారు? అది కూడా ఈ కండిషన్ తో చూసుకోండి.
ఓన్లీ 4,000 తిరిగింది అంతే, జస్ట్ వెహికల్
హైదరాబాద్ లో ఎక్కడా దొరకదు ఈ కండిషన్ లో, ఈ ప్రైస్ లో.
ఓన్లీ 4.
హైదరాబాద్ లోపల ఎక్కడైనా దొరికితే మాత్రం వెళ్ళి ఎత్తుక్కోండి, ఎక్కడ దొరికితే అక్కడే తీసుకోండి ఈ కండిషన్ లో మాత్రం. అదే చెప్తున్నా, చాలా రోజులు అయింది కదా పదవిని, సో మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
ఇది <laughs>
ఒక దగ్గర ఆగిపోతే ఇంకో దగ్గర మొదలు అవుతుంది అనమాట. ఆ విధంగా ఉంది చూసుకోండి.
ఇది వచ్చేసి అది మన Yamaha R15 2024 model. ఇది కూడా లాస్ట్ టైం పెట్టిందే.
ఓకే ఓకే,
ఇది మీకు ఇప్పుడు వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి క్రిస్మస్ ఆఫర్ కింద 1,70,000 ఇస్తున్నాం.
1,70,000, 1,70,000.
70
సో చూసుకోండి, బండి అయితే షోరూమ్ నుంచి వచ్చిందా అన్నట్టుంది.
విత్ ట్రాన్స్పోర్ట్ తోటి 24 మోడల్.
కొత్త అయితే 233 ఉంది అనుకుంటా. సో చూసుకోండి, బండి అయితే షోరూమ్ పీస్ అనమాట. ఏది ఓకే అన్న,
ఇది మన ఎంటీ మనకి చాలా మంది మనకి అడిగే వెహికల్స్ వచ్చేసి NS vehicles చాలా మంది ప్రిపేర్ చేస్తారు.
MT NS yeah yes okay.
మన దగ్గర చాలా వెహికల్స్ కూడా పోయాయి, latest models.
అది కూడా latest model వచ్చింది, Latest digital meter చూసుకోండి. అండ్ హెడ్ లైట్స్ కూడా చూసుకోండి, లేటెస్ట్ డిజైన్ అనమాట ఇది.
ఇది డిజిటల్ మీటర్. ఇది
సో భలే ఉన్నాయి బండ్లు చూడడానికి కానీ లుక్ అంతా. సో చూసుకున్నట్లయితే ఈ బండి ఎంత తిరిగిందన్న? చాలా తక్కువ తిరిగింది అనుకుంటా,
బండి తక్కువ తిరిగినాయి అన్ని, 5,400 తిరిగింది.
చూసుకో, 5,000 మాత్రమే తిరిగింది చూసుకోండి.
2024 మోడల్, 24 మోడల్.
24 మోడల్
దీని కాస్ట్ వచ్చేసి 1,50,000.
1,50,000,
కస్టమర్ కానీ కస్టమర్ వస్తే మనం ఇంకా కొద్దిగా ఏమైనా ఉంటే నెగోషియేట్ చేస్తాను, నేను కంపల్సరీ చేస్తాను.
ఇంకొంచెం తగ్గిస్తారు. సో చూసుకోండి ఖచ్చితంగా.
అది అందరికీ కస్టమర్స్ కి తెలుసు.
అండ్
అది
బ్రహ్మాండమైన కండిషన్లో అయితే ఉంది బండి. షోరూమ్ కండిషనే. మీకు ఇంకా షోరూమ్ వాళ్ళు తీసుకునే కంటే మీకు ఒక 60-70 వేలకి అయితే తక్కువ దొరుకుతాయి. తప్పకుండా ఒకసారి అయితే శ్రీ సాయి మోటార్స్ విజిట్ చేయండి. ఈ కండిషన్లో అయితే మీకు ఎక్కడ దొరకవు. నేను చెప్తున్నా కదా, ఎన్ని సంవత్సరాల నుంచి వీడియో చేస్తున్నా, ప్రతి షాప్ తిరుగుతున్నా. సో ఈ కండిషన్లో అయితే ఎక్కడ దొరకవు మీకు ఈ ప్రైస్. అది ఉన్నది ఉన్నట్టు చెప్తాను.
కస్టమర్స్ కి కొత్త వెహికల్స్ తీసుకురావాలన్న ఆ ఇంట్రెస్ట్ తోటే మనం దాని గురించి మనం మన ప్రయత్నం అంతే.
ఓకే, సో అన్న దీని ప్రైస్ ఎంత ఉందన్న?
ఇది కూడా సేమ్ అంతే, 24 మోడల్ సేమ్ అంతే, 1,50,000, 1,50,000.
Same 24 model,
ఇవన్నీ 24 మోడల్ 1,50,000.
1,50,000, 1,50,000.
ఇది కూడా 24 మోడలే.
చూసుకోండి, ఇది కూడా 24 మోడల్, కాకపోతే ఓల్డ్ డిజైన్ ఉంది.
ఇది
సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి.
3 మోడల్.
ఓకే,
దీంట్లో డిజిటల్ వచ్చింది ఒకటి, ఇది డిజిటల్ మీటర్ వచ్చింది, అంటే నార్మల్ మీటర్.
డిజిటల్ మీటర్ వచ్చింది. ఓకే ఓకే, ఓల్డ్ మీటర్
అదే మన 24లోనే చాలా మంది ఓల్డ్ మీటర్ కావాలని అడుగుతారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి.
ఇష్టపడుతున్నారు చాలా మంది, ఎందుకంటే అది అంత ఎక్కువ ఇష్టపడతలేదు చాలా మంది. ఓకే, ఆప్షన్ ఉంది, ఏది కావాలన్నా అది లేటెస్ట్ డిజైన్ కావాలన్నా ఓల్డ్.
9,000 తిరిగింది వెహికల్ వచ్చేసి. వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం. 24లో చాలా మంది ఇప్పుడు ఏంటంటే ఇది లేటెస్ట్ మోడల్ డిజిటల్ వస్తుంది. ఇది వచ్చేసి నార్మల్ గా మన కొంతమంది ఈ మీటర్ కావాలని అడుగుతారు అంతే.
అవును, ఈ దీంట్లో ఉన్న కిక్ వేరు, ఆ పుల్ల పైకి ఎగురుతుంటే రైడ్ చేస్తుంటే ఆ కిక్ వేరు.
ఇది కొంతమంది అది అడుగుతుంటారు అది. ఓకే, ఇది వచ్చేసి 23 మోడల్, ఇది 1,40,000 ఇస్తుంది.
ఓకే, 1 lakh 1,40,000కి.
40.
సో చూసుకోండి,
ఇది 5,000 తిరిగింది అంతే జస్ట్ వెహికల్.
5,000 తిరిగిందంట. బండ్లు అయితే చాలా నీట్గా ఉన్నాయి. And
ఇది వచ్చేసి NS 160, చూడండి ఎంత కొత్తగా ఉందో వెహికల్, latest ఇది.
NS 160 latest design, సేమ్ మీకు NS 200 ఉన్నట్టు ఉంటుంది లుక్ గిక్కు అంతా. పవర్కు పవర్, మైలేజ్కి మైలేజ్.
7,000 తిరిగింది వెహికల్.
7,000 తిరిగిందంట. ఓకే, బ్లాక్ కలర్ లో ఉంది.
2024 model, black colour, showroom condition ఉంది వెహికల్.
20 సూపర్.
దీని కాస్ట్ వచ్చేసి 1,35,000 చెప్తుంది.
1,35,000, 1,35,000కి 24 మోడల్.
24 మోడల్.
చూసుకోండి, స్క్రాచ్ లెస్.
కండిషన్ అంతా షోరూమ్ కండిషన్ ఉంది మీకు. స్క్రాచ్ లెస్ అంటే స్క్రాచ్ లెస్
అది చూసుకోండి, బండి అయితే సూపర్ ఉంది, మొత్తం లేటెస్ట్ అన్నమాట.
చూసుకోండి.
సో ఇక్కడ బుల్లెట్ ఉందన్న, బుల్లెట్లు కూడా బెస్ట్ ప్రైస్ లో వస్తున్నాయి.
స్క్రాచ్ బుల్లెట్లు కూడా మన దగ్గర బెస్ట్ ప్రైస్ ఇస్తాము.
ఓకే
ఈ ప్రైస్ ఎవరి ఇయర్ మార్కెట్లో యాక్చువల్గా అయితే.
ఓకే
ఈ 2022 మోడల్, ఇది వచ్చేసి మ్యాట్ కలర్ లో ఉంది, మ్యాట్ ఫినిషింగ్ గ్రీన్ కలర్ ఉంది.
ఓకే,
ఇది వెహికల్ కాస్ట్ వచ్చేసి 1,85,000 విత్ ట్రాన్స్ఫర్.
1,85,000, 1,85,000, అది కూడా ట్రాన్స్ఫర్ తోని. మీ కండిషన్ అయితే ఎట్లా ఉందంటే అట్లా ఉంది, చాలా నీట్ గా చాలా బాగుంది బండి. సో ఇంకా రెండు బండ్లు ఉన్నాయి, ఇంకోటి కూడా ఉంది, చూద్దాం.
ఇది మీకు ఈసారి ఏంటంటే ఎంటీ చాలా మంది అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం క్రిస్మస్ ఆఫర్ కింద, న్యూ ఇయర్ ఆఫర్ కింద తీసుకొచ్చాను. ఈ వెహికల్ మేము ఇచ్చేసి ఇది 23 మోడల్ 1,40,000కే ఇచ్చేస్తున్నాం.
1,40,000, 1,40,000 అంట.
1,40,000కి కస్టమర్ వచ్చి కూర్చుంటే ఇంకేమైనా కొద్దిగా తగ్గిద్దాం.
బండి అదిరిపోతుంది, తగ్గిస్తారంట.
ఇది ఏంటంటే ఈ రోజే రవి ప్రకాష్ వచ్చినప్పుడే ఒక వెహికల్ వెళ్ళిపోయింది, సెకండ్ వెహికల్ అనమాట. ఆ same colour same vehicle అది కూడా.
Same colour same model, భలే ఉంది బండి. సో ఎంటీ లవర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా 24 మోడల్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది ఇంకా.
4000 తిరిగింది ఇది కూడా.
సో కొత్త సంవత్సరంలో బండి ఉండాలనుకుంటే మాత్రం బెస్ట్. ప్రైస్ ఏం చెప్పారన్నా?
1,40,000 కానీ కూర్చుంటే మనం క్లోజ్ చేసేస్తాం, మంచి బెస్ట్ ప్రైస్కి క్లోజ్ చేస్తాం.
ఇంకా 1,40,000 కంటే ఇంకా తగ్గిస్తారు.
కస్టమర్ ఇంట్రెస్ట్ ఉంటే మన దగ్గరకు వస్తే కస్టమర్స్ కి తెలుసు అది మన దగ్గర తక్కువ చేస్తామని చెప్పేసి కస్టమర్ కి తెలుసు.
Okay,
ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడితే దాని ఇంట్రెస్ట్ ని బట్టి మనం క్లోజ్ చేసేస్తాం అంతే, సింపుల్.
సూపర్ సూపర్ సూపర్.
మనం ఇక్కడ చెప్పిన రేటుకి ఏ వెహికల్ అమ్మం.
ఈ క్వాలిటీ ఈ కండిషన్ తో ఫిక్స్డ్ ఏం కాదు. బండ్లే ఉన్నాయి, బండ్లు అయితే చాలా కొత్త డిజైన్ కొత్త మోడల్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా ఎంత బాగున్నాయి చూడండి. సో ఇక్కడ చూస్తే మనకు రైడర్
రైడర్
రైడర్ చాలా మంది అడిగినారు, వెయిట్ చేస్తూ ఉన్నారు.
చాలా మంది అడుగుతున్నారు కదా,
ఒకటే బండి వచ్చింది.
అంటే బెస్ట్ బండి దొరకట్లేదు నాకు, బెస్ట్ బండి తీసుకురావాలంటే నా షాప్కి రావాలంటే అది బెస్ట్ బండి ఉంటేనే నా షాప్లోకి రావాలి, అందుకోసమే వెయిటింగ్ అంతే.
ఇదేనా 23 అని నువ్వు తెస్తేనే రిమార్క్ ఉండకూడదు ఇంకా అది. ఓకే,
ఇది 2024 మోడల్ వెహికల్, ఇది 24 మోడల్ 75,000కి ఇచ్చేస్తాం.
24 మోడల్. ఓకే, 75,000కి 24 మోడల్ 75,000. చూసుకోండి,
మీరు కంపేర్ చేసుకొని చూసుకోండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు, కంపేర్ చేసుకొని చూసుకోమని అలానే కస్టమర్స్
బ్లాక్ అండ్ రెడ్ colour లో. శ్రీ సాయి మోటార్స్ లో బండి దిగిందంటే అది బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
బెస్ట్ ఉంటేనే తీసుకొస్తాం.
దీన్ని కొట్టేది ఏదైనా ఉంటే శ్రీ సాయి మోటార్స్ తర్వాత ఏదైనా ఉంటే మీరు కామెంట్ పెట్టండి కింద.
ఇది వచ్చేసి జిక్సర్ 2024 మోడల్, ఇది ఓన్లీ 1300 మాత్రమే తిరిగింది, జస్ట్ 1300. దీని కాస్ట్ వచ్చేసి 1,25,000కి ఇచ్చేస్తాం.
1 lakh 1,25,000 కంటే చూసుకోండి.
1,25,000కి
సో జిక్సరు లేటెస్ట్ మోడల్ 1300 మాత్రమే తిరిగిందంట.
1300 తిరిగింది జస్ట్.
సూపర్ అన్న, ఫైనాన్స్ ఇచ్చేస్తారు కదా అన్నిటికీ?
ఫైనాన్స్ కూడా ఉంది, సివిల్ బాగుంటే సరిపోతుంది అంతే. కస్టమర్ civil ఉండి లోకల్ అడ్రస్ ప్రూఫ్ ఒకటి ప్రొవైడ్ చేస్తే చాలు మనకి అంతే.
Okay,
మనం civil అనేది కరెక్ట్ ఉంటే మనకి చెప్పియచ్చు, అది ఏం పెద్ద problem కాదు.
okay, super సూపర్.
అది కస్టమర్ తన ఇది బుల్లెట్ కొత్త బండి అనేది కూడా మీకు లాస్ట్ టైం వచ్చిన వెహికల్ తోటి అదే సేమ్ క్వాలిటీలో వెహికల్ వచ్చింది.
బుల్లెట్ మెరిసిపోతుంది అనేది కొత్తదా బండి? ఎంత బాగుంది చూడండి.
ఇది సేమ్ బుల్లెట్ చూడండి ఎంత నీట్ కండిషన్ లో ఉంది.
ఓకే,
జస్ట్ ఎంత తిరిగిందంటే ఇది వెహికల్ 7,900 తిరిగింది,
7,900 తిరిగింది చూసుకోండి.
జస్ట్ 7,900.
సో భలే ఉంది బండి అయితే, మెరుస్తుంది.
చూడండి మెరుస్తుందని కాదు, వెహికల్ ఎంత కొత్తగా ఉంటేనే మనం ఏం చేయలేం.
Okay okay,
మనం ఎంత పాలిష్ పెట్టినా ఏం పెట్టినా ఏది మెరవదు బండి. అది కొత్తగా ఉంటేనే దాన్ని వాషింగ్ చేస్తేనే ఏ వెహికల్ అయినా సరే కొత్త కనబడుతుంది అంతే కస్టమర్ కి.
super super.
ఇప్పుడు మీకు వీడియోలో ఏదైతే చూసారో కస్టమర్ లైవ్ లో కూడా వచ్చిన తర్వాత వాళ్ళకి అదే వెహికల్ కనబడుతుంది, అలానే అదే సేమ్ ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి అంతే.
అంతకంటే ఎక్కువ ఫీల్ అవుతారు ఎందుకంటే కళ్ళ ముందర.
ఇది వచ్చేసి 2023 వెహికల్ వచ్చేసి క్లాసిక్ 350. దీని కాస్ట్ వచ్చేసి 2,05,000 చెప్తున్నాము.
2,05,000.
ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కూర్చొని మాట్లాడి తగ్గించేద్దాం,
సో 2,05,000 చెప్తున్నారు. బండి అయితే ఈ విధంగా అయితే ఉంది, చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే రండి, కూర్చొని మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గిద్దాం.
సో చూసుకోవచ్చు, బండి అయితే ప్యూర్ అన్నమాట, ప్యూర్ ఉంది.
సూపర్ కండిషన్ లో.
ఓకే, ఇంకా లోపల చూసుకున్నట్లయితే ఇంకా మనకు Ronin
ఇది TVS Ronin 2024 model.
24 model. Okay,
ఇది మీకు ఎవరైనా తీసుకోవాలనుకుంటే క్రిస్మస్ మీకు న్యూ ఇయర్ ఆఫర్ కింద ఇది 1,20,000 ఇస్తాం.
1,20,000, 1,20,000కి.
1,20,000 క్లోజ్ అయిపోతుంది అదే రేట్కి, 1,20,000 విత్ ట్రాన్స్ఫర్ తోటి.
ఇదే చూసుకోండి విత్ ట్రాన్స్ఫర్ కి. సో ఇదే ప్రైస్ కి క్లోజ్ అవుతాయంట. బండి మంచి బండి, సిటీ సూపర్ సూపర్.
2024 మోడల్ 5,000 తిరిగింది అంతే జస్ట్.
24 మోడల్ 5,000 మాత్రమే తిరిగిందంట.
బెస్ట్ క్వాలిటీలో ఉంది.
5000 కూడా కాదు, సారీ, 4747.
సూపర్ సూపర్ కండిషన్ అదే అనమాట.
సూపర్
భలే ఉంది, అది భలే ఉంది, సూపర్ అని. 120 క్లోజ్ ఫైనల్.
120కి క్లోజ్ అంతే, అదే ఫిక్స్ రేట్, ఇంకా ఫిక్స్ రేట్ అది.
ఇంకా ఈ ప్రైస్ కి దొరకదు.
ఇంకా అది మీకు ఏంటంటే అది దివాళీ సారీ దివాళీ అంటున్నా, క్రిస్మస్ మళ్ళీ న్యూ ఇయర్ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నది.
షోరూమ్ పీస్ క్రిస్మస్ ఇంత మంచి కండిషన్లు అయితే రావు బండ్లు ఈ ప్రైస్ లో. ఓకే, ఇక్కడ పల్సర్ ఉంది ఒకటి 150.
పల్సర్ ఇది వచ్చేసి 2024 150.
ఓకే,
ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 1,15,000 చెప్తున్నాం.
1,15,000 చెప్తున్నారు.
1,15,000కి విత్ ట్రాన్స్ఫర్ తోటి.
చూసుకోండి, సూపర్
ఇది కూడా వెహికల్ ఎంత తిరిగిందంటే
బాగుంది బండి.
4,000 తిరిగింది ఇది.
4,000 తిరిగిందంట. అండ్ ఇక్కడ చూస్తే మనకు యాక్టివా కనిపిస్తుంది.
యాక్టివా ఈసారి యాక్టివాలు ఎక్కువ లేవు, అన్ని సేల్ అయిపోయి.
సూపర్.
మన రవిప్రకాష్ ఛానల్ నుంచి చాలా మంది కస్టమర్స్ అందరు తీసుకుని వెళ్ళిపోయారు. ఇది యాక్టివా, ఇది కూడా ఒకటి మిగిలింది ఇక. ఇది 2023 మోడల్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి 73,000, 73.
ఓకే, 73,000 అంట. చూసుకోండి.
ఇంకా బాబర్ ఒక వెహికల్ ఇది ఒకటి ఉంది.
బాబర్ కూడా టూరింగ్ కి భలే ఉంటది. సిటీలో కూడా ఎంజాయ్ చేయొచ్చు మీరు.
బాగుంది బాబర్ 2024 మోడల్ బాబర్.
సిటీలో కూడా చాలా బాగుంటది బండి. 24 మోడల్ అంట.
ఎవరైనా వస్తే బెస్ట్ ప్రైస్ క్లోజ్ చేద్దాం. ఇది కస్టమర్ ఇంట్రెస్ట్ ని బట్టి.
ఓకే, అవును, స్పెషల్లీ
ఇది ఏంటంటే అందరు తీసుకోరు కదా, ఎవరైనా సింగిల్ సీటు వాళ్ళకి ఎవరైనా స్పెసిఫిక్ గా బాబర్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళు ఉంటే కాల్ చేయండి, మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తాను నేను.
ప్రత్యేకమైన వాళ్ళు మాత్రమే తీసుకుంటారు ఇట్లాంటి.
మార్కెట్ లో ఎవ్వరు ఇవ్వని రేట్ నేను ఇస్తాను. ఇదైతే నేను కన్ఫర్మ్ గ్యారంటీ ఇస్తున్నాను నేను మీకు.
సూపర్.
నేను ఇచ్చిన రేటు కూడా మీకు మార్కెట్లో ఎవరు ఇవ్వరు, ఆ రేట్కి ఇస్తాను నేను.
అప్రాక్సిమేట్గా ఏమన్నా?
అప్రాక్సిమేట్లీ నేను చెప్తున్నా కదా, స్పెసిఫికేషన్స్ ఎవరైతే వీళ్ళు కావాలనుకుంటారో వాళ్ళకే మనం చెప్పగలుగుతాం దీనికి ప్రైస్. నేను చెప్తున్నా మళ్ళీ అది కూడా మార్కెట్లో ఎవరిని ఇవ్వని రేటే ఇస్తాను నేను.
సూపర్ సూపర్.
ఇది వచ్చేసి హోండా యాక్టివా 2022.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 65,000కి with transfer.
65,000.
65
65,000కే విత్ ట్రాన్స్ఫర్ అంట.
with transfer 65, 2022 model Honda Activa white colour,
చూసుకోండి బండి అయితే ఈ విధంగా ఉంది. and బండ్లు అయితే రోనిన్ కూడా చాలా బాగుంది బండి,
super condition లో ఉంది అసలు. రోనిని తీసుకున్న వాళ్ళైతే చాలా నా పేరు చాలా రోజులు గుర్తుపెట్టుకుంటాడు ఆ మనిషి.
భలే ఉంది. షోరూమ్ కండిషన్ లో అయితే ఉంది. సో చూసుకోండి. అండ్ జిక్సర్ కూడా చూసుకోండి, బాగున్నాయి బండ్లన్నీ కూడా. అండ్ ఇక్కడ చూస్తే
1,85,000.
బుల్లెట్
ఇది కూడా same classic 350 2022 model.
classic 350
దీని ప్రైస్ కూడా 1,85,000 ఇచ్చారు.
1,85,000, 1,85,000 అంట. చూసుకోండి.
ఫస్ట్ టైం మన దాంట్లో ఇప్పటివరకు ఎప్పుడు తేని బర్గ్మ్యాన్ చాలా మంది అడుగుతున్నారు, కానీ నాకు తేవాలనుకున్నాను, కానీ నాకు ఎప్పుడు క్వాలిటీ వెహికల్ దొరకలేదు, అందుకనే తీసుకురాలేకపోయాను.
బర్గ్మ్యాన్. ఓకే,
ఇది ఫస్ట్ టైం 2024 మోడల్, 5,000 తిరిగింది వెహికల్.
ఫస్ట్ టైం తెచ్చారు. వా,
జస్ట్ బెస్ట్ అంటే ఎట్లుందంటే అంత బాగుంది. 95, ఇది 95,000కి ఇచ్చేస్తాం విత్ ట్రాన్స్ఫర్ 95,000.
95,000 with transfer, 24 model.
24, 2024 model.
చూసుకోండి బండ్లు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. భలే ఉన్నాయి బండ్లు మాత్రం.
ఇది టాప్ మోడల్, ఇది టాప్ మోడల్, ఇది బ్లూటూత్ వర్షన్ ఉంటుంది, డిస్క్.
టాప్ మోడల్ బండి చూసుకోండి. కండిషన్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మీకు. ఓకే, పల్సర్ ఉంది అక్కడ.
పల్సర్ వచ్చేసి సేమ్ అదే 2024 మోడల్, 1,15,000.
ఓకే, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. చూసుకోండి బండి అయితే.
ఇది 4000 తిరిగింది.
4000 తిరిగింది.
4000 తిరిగింది వెహికల్ అంతే.
చూసుకోవచ్చు, 4000 మాత్రమే తిరిగిందంట.
ఓన్లీ 4000 తిరిగిన వెహికల్.
Super super. And ఇక్కడ యాక్టివా ఉంది,
ఇది వచ్చేసి Honda Activa 2023, same 73,000 ఇచ్చేసి.
73,000.
ఫస్ట్ టైం మనము టీవీఎస్ హెచ్ఎఫ్ డీలక్స్ తీసుకొచ్చాము.
HF deluxe.
మన మైలేజ్ వెహికల్ కస్టమర్స్ కోసం అని చెప్పేసి తీసుకొచ్చాము.
ఓకే,
8000 తిరిగింది వెహికల్, 65,000 ఇచ్చేస్తుంది.
65, 65,000కి ఇచ్చేస్తారంట.
65.
చూసుకోండి, HF deluxe brand new condition ఉంది.
కూర్చుంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఇంకా తగ్గించవచ్చు.
మీకు శ్రీ సాయి మోటార్స్ లో బండ్లు వచ్చినాయంటే మీకు ఇంకా షోరూమ్ నుంచి దిగినాయి అన్నట్టే ఉంటాయి బండ్లు. చూసుకోండి, చాలా బాగున్నాయి బండ్లు.
115కి.
అండ్ ఇక్కడ చూస్తే యాక్టివా
యాక్టివా 2023 సేమ్, ఇది కూడా అంతే, 73,000.
73,000, 73,000 కంట.
73. ఇది వచ్చేసి 2024 మోడల్.
జూపిటర్
ఇది వచ్చేసి 75,000.
75,000, 75 అంట.
75,000.
చూసుకోండి.
3,000 తిరిగింది అంతే, జస్ట్ 3,000 మాత్రమే తిరిగింది.
ఓకే, 3,000 మాత్రమే తిరిగిందంట.
కొత్త బండి ఇది.
సూపర్.
మీరు షోరూమ్కి వెళ్ళి కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే, మీరు జూపిటర్ ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు,
నేను చెప్పేది ఏంటంటే, మీరు అదే మీకు 30,000 to 40,000 మీకు అమౌంట్ అనేది మీకు మిగులుతుంది, మీకు సేవ్ అవుతుంది అంతే.
సేవ్ అవుతుంది, సేవ్ అవుతుంది.
మీరు సేమ్ అదే కొత్త వెహికల్ తీసుకున్నంత ఆ ఫీలింగ్ అయితే మీకు కంపల్సరీ కలుగుతుంది మీకు సేమ్ అంతే.
సేమ్. సూపర్.
ఇది వచ్చేసి ఏథరు.
ఏథర్
ఇక మనం తీసుకొచ్చాం ఫస్ట్ టైం కస్టమర్స్ కోసం అని చెప్పేసి. ఇక మన అది కూడా ఏంటంటే 24 మోడల్స్ తీసుకొచ్చాం అనమాట.
గైస్, ఈ ప్రైస్ లో అయితే ఏథర్లు అయితే ఎక్కడ దొరకవు మీకు.
ఏథర్లు అయితే దొరికాయి మీకు,
ఈ ప్రైస్ లో ఈ కండిషన్ లో చిన్న స్క్రాచ్ లేదు, ఒక డెంటు లేదు, ఏ విధమైన కలర్ షేడ్ కూడా లేదు.
స్క్రాచ్ లేదు,
అర్థమైందా?
అన్ని కొత్తవి, కొత్త వెహికల్,
కలర్ షేడ్, స్క్రాచ్, డెంట్లు ఇట్లా ఉంచుకొని కూడా ప్రైస్ లో ఇంత ప్రైస్ చెప్తా ఉంటారు.
అవన్నీ ఏం లేదు,
కానీ మీకు శ్రీ సాయి మోటార్స్ లో మాత్రం అంత కండిషన్, అంత క్వాలిటీ ఆ విధంగా అయితే ఉంది.
సూపర్ కండిషన్లో ఉంటాయి. ఇది 1,08,000కి ఇచ్చేస్తాం మనం.
1 lakh 1 lakh 8 అంట.
1,08,000 2020, 1,08,000 విత్ ట్రాన్స్ఫర్.
అది కూడా ప్రైస్ కూడా ఇంకా తక్కువ ఉంది. మీరు కంపేర్ చేసుకోండి, ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, హైదరాబాద్ మొత్తంలో, తెలంగాణ మొత్తం కంపేర్ చేసుకోరాబా, తెలంగాణ మొత్తం కంపేర్ చేసుకోండి, దొరికితే చెప్పండి.
ఎక్కడైనా హైదరాబాద్ మొత్తం కంపేర్ చేసుకోమని చేస్తున్నాను. తెలంగాణ ఎందుకులే కానీ.
రవిప్రకాష్ లైఫ్ స్టైల్, నా పేరు రవిప్రకాష్ జానా.
ఓకే,
తెలంగాణ మొత్తంలో ఎత్తి పట్టుకరండి, ఈ ప్రైస్ లో ఈ కండిషన్ దొరుకుతుంది. మళ్ళీ ఛానల్ రాసిస్తా, channel రాసిస్తా, ఛానల్ రాసిస్తా, నా ఛాలెంజ్ ఇది.
2024 model, just 5-6 months old vehicles ఇవన్నీ
ఏదన్నా నా ఛానల్ రాసిస్తా, నీ బిజినెస్ కోసం నా ఛానల్ ఏమి ఏను, జెన్యూనిటీ, ఆ క్వాలిటీ, ఆ క్వాలిటీ, అది ఈ క్వాలిటీ చూసుకోండి ఒకసారి బండి.
అంతే అంతే. నీ ఛానల్ అంతే, ఛానల్ అంతే అంతే అంతే. లేదు కానీ ఆ క్వాలిటీలో అయితే ఈ క్వాలిటీలో అయితే ఇయ్యరు ఎవరు. నేను అది కూడా చెప్తున్నా,
ఈ క్వాలిటీ మీకు చూస్తేనే అర్థమైపోవాలి అంతే, ఇంకేం లేదు. చూసుకోండి, డిస్ప్లే కూడా ఎంత నీట్గా ఉంది
అంత టచ్ ఇది,
బండి. ఎక్కడే కానీ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ అస్సలు అస్సలు.
స్క్రాచ్లెస్
సో చెప్తున్నాను కదా, నా ఛానల్ అంటే ఛాలెంజ్, మాట అంటే మాట నాది ఎప్పటికైనా. ఈ రోజు వరకు డిసెంబర్ 24వ తారీఖు వరకు, ఒకవేళ మీకు 26వ తారీఖు మీకు వీడియో రిలీజ్ అయింది అనుకో, డిసెంబర్ 20 తారీఖు వరకు ఈ ప్రైస్ ఈ కండిషన్ తో ఎవరైనా ఇట్లా పెట్టింటే మాత్రం నా దగ్గర రండి, నేను రాసిస్తా.
ఎవరు
బాండ్కి అయితే తీసుకురా నువ్వే, తెలుసా? తెస్తాడంట.
ఇది కూడా సేమ్ అంతే, 2024 model,
24 model Super.
24 model. ఇది కూడా అంతే 1,08,000, 1,08,000.
1,08,000, 1,08,000 అంట.
ఇది కూడా 1,08,000. ఇది కూడా
ఇది కూడా 1,08,000. ఇది కూడా 24 మోడలే. ఇది కూడా అబ్బా ఎంత మంచి క్వాలిటీలో ఉంది చూడు.
ఏంటంటే కస్టమర్స్ కి బెస్ట్ వెహికల్స్ ఇవ్వాలని చెప్పేసి మేము డిసైడ్ అయ్యాం కాబట్టి showroom pieces.
Showroom piece, showroom piece.
ఎవరైనా ఏదారు షోరూమ్ లో కొనాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసుకోండి, ఒకసారి చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి.
సో నావిగేషన్ ఏవియేషన్ అంతా మ్యాప్ కూడా మంచిగా
నేను ఒక విధంగా చెప్పాలంటే పర్సనల్ గా నేనే ఒక 2 వీక్స్ నుంచి వెహికల్ నేనే రన్ చేస్తున్నాను.
వాడుతున్నావు కృష్ణ. అన్న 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 వాడిన బండి అమ్ముతున్నాడు.
నాకేంటంటే అంటే వాడినదాని కాదు, నాకేంటంటే నాకు కూడా సేవ్ అవుతుంది కదా, పెట్రోల్ సేవ్ అవుతుంది కదా, నాకు కూడా బండి బాగుంది, నాకు ఈజీగా వెళ్ళాల్సి రైడ్ చేస్తుంటే నాకు అట్లని కాదు, నాకు నడుపుతుంటే కూడా ఏంటంటే ఈజీగా అనిపిస్తుంది వెహికల్ కూడా.
అంత బాగుంది. పెట్రోల్ సేవ్ అవుతుంది, బండి బాగుంది, రైడ్ చేస్తుంటే ఫ్లైట్ సౌండ్ వస్తుంది. ఓకే,
నా వేరే వెహికల్స్ తోటి కంపేర్ చేసుకుంటే ఇది చాలా మంచిగా ఉన్నాయి ఇవి. అందుకనే నేను చెప్తున్నా నా బెస్ట్ సజెషన్ అంతే. ఇక వాళ్ళ ఇష్టం, ఇక కస్టమర్స్ వాళ్ళ ఇష్టం, వాళ్ళకి తీసుకోవాల్సింది.
సూపర్ సూపర్ గైస్. సో ఇదేదో దేని గురించి చెప్తలేను నేను, జెన్యున్ గా మీకు తెలిసింది కదా మన ఛానల్ మొదటి నుంచి
జెన్యున్ గా చెప్తున్నాం మేము. మీకు ఇప్పుడు మేము ఎంత చెప్పినా కస్టమర్ కి వాళ్ళకు ఉండాల్సిన వాళ్ళకి నాలెడ్జ్ వాళ్ళకు ఉంటది, వాళ్ళు తీసుకోవాల్సినది వాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఏ వెహికల్ తీసుకోవాలో మనం చెప్పాల్సిన అవసరం లేదు.
ఉంటది.
కాకపోతే ఏంటంటే మనం బెస్ట్ వెహికల్స్ వాళ్ళకి ఇస్తే ఆటోమేటిక్ గా వాళ్ళే మన దగ్గరకు వచ్చి తీసుకుంటారు అనేది నా ఉద్దేశం అంతే.
అంతే అంతే, అంతకు మించి ఇంకేం లేదు.
మనం కస్టమర్ని ఎప్పుడైనా సరే మనం బతిమలాడదు.
సో గైస్ ఇది అర్థం చేసుకోండి. అండ్ మీకు ఫైనాన్స్ ఉంటుంది, మీకు అన్ని రకాలుగా బెనిఫిట్ చేస్తారు.
ఫైనాన్స్ కూడా ఉంది.
సో శ్రీ సాయి మోటార్స్ ఒకసారి అయితే బల్కంపేటలో ఉంటుంది, ఒకసారి వచ్చి విజిట్ చేయండి. అన్న నెంబర్ ఒకసారి చెప్పండి.
అలానే మనది వచ్చేసి 8500184848.
ఓకే,
ఇంకో నంబర్ వచ్చేసి 85899052222293 93.
93. అదే ఈ రెండు నెంబర్లే, ఈ రెండు నెంబర్లే గుర్తుపెట్టుకోండి.
మళ్ళీ మీకు ఈ రెండే నంబర్లు ఉన్నాయి, మీరు వేరే నంబర్లకి ఏ నెంబర్కి కాల్ చేయకండి.
సో మీరు వాట్సాప్ లో
ఎవరు అడిగినా ఏం ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వకండి. మీరు ఏమంటే ఏదైనా సరే నన్ను అడిగిన తర్వాత ఏదైనా చేయండి ప్లీజ్.
అది కూడా గుర్తుపెట్టుకోండి. అది
ఎందుకంటే నా రెస్పాన్సిబిలిటీ, మీరు నా రెస్పాన్సిబిలిటీ తోటి నా వల్ల వస్తున్నారు మీరు తప్ప ఇక్కడ థర్డ్ పర్సన్ తోటి మీకు సంబంధం లేదు.
అది
ఏదున్నా నన్నే అడిగండి, మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా నాకు కాల్ చేయండి, నేను మీకు రెస్పాన్స్ కంపల్సరీ ఇస్తాను.
మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఫోన్ చేయండి. అది అది
నేను రెస్పాన్స్ ఇస్తాను. నేను మీరు థర్డ్ పర్సన్ ఎవరో మీకు అరే కొంతమంది ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఏంటంటే కొద్దిగా మిస్బిహేవ్ చేశారు, నేను ఇచ్చిన లీవెన్స్ ని దాని మంచితనాన్ని వేరేలాగా యూజ్ చేసుకొని అది వేరేలాగా వెళ్ళిపోయింది, ఎందుకు అది విషయం. కానీ కాకపోతే ఏంటంటే చెప్తున్నా, అది ఎక్కడైనా సరే ఇలానే ఉంటది, మీరు ఎవరిని నమ్మకండి. ఏదన్నా ఉంటే మీకు ఏమైనా సరే కావాలనుకుంటే నన్ను అడగండి, నన్నే అడగండి.
సో డైరెక్ట్ ఆ నెంబర్ ఫోన్ చేయండి, ఆ షాప్కి వచ్చేసి అన్ని ఏం కావాలన్నా చెక్ చేసుకోండి.
ఈ రెండు నెంబర్లకు కాల్ చేయండి.
అండ్ ఇది గైస్ తప్పకుండా వీడియో నచ్చితే
అలానే మనము వెహికల్ తోటి హెల్మెట్ కూడా ఇస్తున్నాం.
ఆ హెల్మెట్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
హెల్మెట్ ఈసారి ఇంకా కొద్దిగా బెస్ట్ క్వాలిటీలో తీసుకొచ్చాము. వెహికల్ ఒకసారి చూపిస్తారా?
ఓకే ఓకే, సో అన్న తీసుకొస్తాడు, ఆలోపు నేను మీకు చెప్తాను. సో తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ అయితే ఇస్తా ఉంటాం, జెన్యూన్ ఉన్నది ఉన్నట్టు చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చూపిస్తాను. దీంట్లో ఏ విధమైన భేదాభిప్రాయం లేదు. కొంతమంది ఏదో ఇస్తే అంతో ఇంతో ఇస్తారు, కొంతమంది ఇయ్యరు, కొంతమంది ఇచ్చేది కూడా మానేసినారు. సో ఆ విధంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ ఎక్కడ డబ్బులకైతే అవకాశం లేదు. ఏదేమైనా కూడా నేను డబ్బులు ఇచ్చినారని డబ్బాలు కొట్టేది ఉండదు, ఏది ఇచ్చేది తగ్గించేసినారని చెప్పేసి నేనేమి ఏడ్చేది ఏం లేదు. ఉన్నది ఉన్నట్టే చెప్తాను, అది తర్వాత మీ ఇష్టం అనమాట. ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు సబ్స్క్రైబ్, మళ్ళీ చెప్పు.
చెప్పురా, సబ్స్క్రైబ్ my channel అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
అలాగనే ఈ హెల్మెట్ కూడా చూడండి, క్వాలిటీ ఎంత, బిల్డ్ క్వాలిటీ ఎంత బాగుందో చూడండి.
క్వాలిటీ
లోపల కూడా స్పంజ్ ఎంత బాగుందో. కస్టమర్ కి ఏం కావాలని చెప్పేసి ఇది కూడా మేము చేంజ్ చేసాం అనమాట. లాస్ట్ టైం ఇచ్చే దానికంటే ఇది ఇంకా బిల్డ్ క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా చాలా హై అనమాట.
సూపర్, చాలా బాగుంది ఇది.
ఇది ఇన్ఫినిటీ బ్రాండ్ కూడా ఇస్తున్నాం మేము, నార్మల్ ఏది ఇవ్వట్లేదు మేము ఇక్కడ.
సూపర్.
కస్టమర్ సాటిస్ఫాక్షన్ మాకు మెయిన్. ఒక కస్టమర్ వస్తే వాళ్ళు ఒక 10 మంది కస్టమర్ ని తీసుకురావాల్సింది, అదే మాకు కావాల్సింది అంతే.
ఓకే గైస్, ఈ విధంగా అయితే ఉంది. బోర్ కొట్టించినామేమో, సో మీకోసం అని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. ఇక్కడ మీకు ఇబ్బంది పెట్టాలని ఏం లేదు, మీ టైం కూడా మీకు ఇంపార్టెంట్ కదా. న్యూ ఇయర్ జాగ్రత్తగా సేఫ్ గా ఎంజాయ్ చేసుకోండి, ఓకేనా? సో హ్యాపీగా ఉండండి, సేఫ్గా ఉండండి.
కానీ రవిప్రకాష్ కోసం ఒకటి నేను thanks చెప్పాలి, ఎందుకంటే యాక్చువల్గా అసలు మనోడు నిన్ననే వెళ్ళిపోవాల్సింది, నా వల్ల ఒక రోజు డిలే అయ్యి నా కోసం వాళ్ళ ఫ్యామిలీని ఏమో ఆల్రెడీ పంపించేశాడు బస్లో. నా కోసం ఇప్పుడు బండ్లో ఈరోజు 320 కిలోమీటర్స్ ఇప్పుడు వెహికల్ మీద జర్నీ చేస్తున్నాం.
బైక్ మీద
కొద్దిగా సేఫ్ జర్నీ చేయి, మంచిగా మెల్లగా వెళ్ళు, ఏం తొందర పడకుండా వెళ్ళకు.
ఖచ్చితంగా. సరే సార్. సో గైస్, మీకోసం అనమాట, ఏదేం చేసినా కూడా మీకోసం. ఎందుకంటే పండగ కదా, అందరూ న్యూ ఇయర్ వస్తుంది, బండి తీసుకోవాలనుకుంటారు. మీ కచరా బండ్లు అవి ఇవన్నీ చూసిన ఎందుకు, బెస్ట్ క్వాలిటీలో మంచి ప్రైస్ లో ఉన్నాయి.
ఎప్పుడైనా సరే కొత్త వెహికల్స్ తేయడానికి మేము ప్రయత్నిస్తాము, కొత్తవే తెస్తాం.
ఈ ఒక
1 year old vehicles ఉంటాయి. శ్రీ సాయి మోటార్స్ అంటే
శ్రీ సాయి మోటార్స్ వచ్చిందంటే అది షోరూమ్ పీసు, అర్థం పెట్టుకోండి, ఓకేనా? సో అది
చాలా మంది కొన్ని అడుగుతున్నారు, ఎలా అంటే పాత వెహికల్స్ కూడా అడుగుతున్నారు. కానీ కాకపోతే ఏంటంటే మాకు దొరకాయి, ఎందుకంటే నేను తేను. యాక్చువల్గా నాకు పాత వెహికల్స్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేదండి. ఒకటే సింపుల్ నాది ఏంటంటే, నా ఫండ్ ఒకటే సింపుల్, కొత్త వెహికల్స్ తేవాలి, 1 year old vehicles మాత్రమే అమ్మాలి అంతే. అంతే.
సూపర్ సూపర్. అది అయితే రిపేర్లు ఉండవు, ప్రాబ్లమ్స్ ఉండవు, ఏ జంజాటం ఉండదు.
అవి రిపేర్ ఉండే కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫై అవుతాడు, నాకు ప్రాబ్లం ఉండదు, కస్టమర్ హ్యాపీ ఉంటాడు, నేను హ్యాపీ, ఇదే కావాలంటే.
అది
ఇప్పుడు పాత బండ్లు అమ్మినాను అనుకో, కస్టమర్ ప్రతిదానికి ఏదో ఒక చీటి మాటికి ఏదో ప్రాబ్లం వస్తుంది, వాళ్ళకి బాగుండదు, మనకు బాగుండదు.
సో వాళ్ళకి బాగుండదు, మనకు బాగుండదు.
కస్టమర్ ఒకసారి తీసుకుంటే మళ్ళీ మన షాప్ కి రావద్దు. ఎప్పుడు రావాలి తెలుసా, మళ్ళీ ఇంకో కస్టమర్ని తీసుకొని రావాలి నా దగ్గరికి.
ఇంకొక బండి కొనాలంటే అది.
అది
సో గైస్, ఇది వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తూ ఉంటాం. సో ఇది వాళ్ళ వీడియో. రైట్ సైడ్ తీసుకోండి. Bye bye.
Bye bye.
Thank you.
మనోడిది.
A Venkat, A Venkat.
Bye bye, happy merry Christmas.
<laughs>